ఆంధ్రదేశంలో మారుమూలల్లో ఉండే ముసలి వాళ్ళకి 300 ఏండ్ల కిందటి వాళ్ళకి అంత భేదమేం లేదు. ఇప్పుడు క్రాపులు, జుట్లు, అంగీలు, కోట్లు, సల్లాలు, టోపీలు ఎక్కువ. ఆ కాలంలో మగవాడు విశేషంగా గుండు రుమాలులో లేక వంకర పాగల షంబ్లా వంటి చుంగు కల మెలికల పేటల నో కనపడేవు. అంగీలు చాలా తక్కువ, కానీ అవి ఆచారంలోకి వచ్చి బొందెల ముళ్ళు, అలాగే 6 తాగుల వేసి అంగీలు తొడిగేవారు. వాటినో బారాబందీ అనేవారు. అది అపభ్రంశమై బాదరబందీ అయిపోయి తర్వాత 4 చోట్ల ముళ్ళు వేయసాగాయి. కానీ బారాబందీ పదమిట్లే నిలబడి జనసామాన్యం మోటు దుప్పటి మాత్రమే కప్పుకొనే. పురుషులకు చెవుల పోగులుండటం సర్వసాధారణం. అందులో ధనికులైన వాడు చెవులపై భాగంలో కూడా ముత్యాలతో లేక రత్నాలతో కూడిన పోగులను ధరించేవాడు. చాలామంది దండకండ్యాలు ధరించేవారు. వేమన అనేక చోట్ల ఇలా తలపాగ పైని తగు పచ్చడము బొజ్జ చెవుల పోగులరసి చేరున శుద్ధ మూర్ఖులను బుద్ధిలో అరయక విశ్వదాభిరామ వినురవే. పాగ పచ్చడంబు పైకి కూసంబులు పోగులుంగరములు బొజ్జకళ్ళు కలిగినట్టి వాని కందులు చుట్టారు విశ్వదాభిరామ. వేమన కాలంలోని కొన్ని సాంఘిక జీవిత విశేషాలు అతని పద్యాల వల్ల స్ఫురిస్తాయి. గజపతింట వెన్నన్న గవ్వలు చెల్లువాడన్న, గవ్వలు కూడా నాణేలుగా ఉపయోగించేవారు. గవ్వ సేయని వాడు అని పరమ నీచుని తిట్టడంతో తెలుగు సామెత కూడా. ఆశచేత ధనము నార్జింపగానే మట్టి కింద పెట్టి మరువనే. ఇనప పెట్టెలు బ్యాంకుల్లోని లేని కాలంలో ఈ భూమిలోనే డబ్బు పాతే ఆచారం. ఊసరవిల్లి పిచ్చి ఉపనము రసం చేర్చి నూరి సతులు చెలువముగా వశ్యమగును మగని వరించి పెట్టం రోగమమరి నీల్గు రూఢివే. ఇవాల్టి కూడా మరుల మందును వల్లని భర్తలకు భార్యలు కొందరు పెట్టడం, ఆ మందుతో భర్తలు చావటం వింటున్నా. పై పద్యం వేమంది కాదని నాకు తెలుస్తోందంటున్నారు ఆయన. అలాగే నేయి లేని కూడు నీయాస కసపడి, కూరలేని తిండి కుక్క తిండి. నెయ్యి కూర ముఖ్యంగా జనుల భోజనంలో చేరి ఉండాయి అని అర్థం. నాగుబాము కన్న నంబి బ్రాహ్మణుని కన్న చెవుల పిల్లి కన్న చేటువది గరుడిని గనుగొన్న కలుగును కోరికలు విశ్వదాభిరామ.
ఇప్పటికీ జనుల్లో అనేవి అవే అవే విశ్వాస. అది బొండమోపికేల ముత్యాల పాపట అంటంచేత సంపన్నులైన కొందరు ముత్తైదు పాపటలో ముత్యాల సరాలు ఉంచుకునేవాళ్ళు అనుకోవాలి. వేమన బసిబిరాండ్రను పనివాళ్ళని చాలాసార్లు వర్ణించారు. బసవ శబ్దం వృషభ శబ్ద భవం. అందులో ఒక ఆడుబిడ్డ వివాహం చెయ్యక బదలుట కొందరికి వీరశైవుల్లో ఇప్పటికీ ఉంది. వాళ్ళు వ్యభిచారపు వృత్తిలో జీవిస్తారు. వాళ్ళకి బసివి అని పేరు పెట్టి తాతాచార్యుల వారి వైష్ణవ మతం రాకముందు ఈ ఆచారం బాగా ఉంది. వైష్ణవ గురువులు శిష్యులతో బసివిరాండ్రకు భస్మ రుద్రాక్షలు తిరుమణి తిరుపోసనిచ్చి దాసరుల గుంపులో వాళ్ళని చేర్పించారని రాళ్లపల్లి వారు రాశారు. వేమన కాలంలో చిత్రాలు రాయట కొంత అయి ఉండినట్లుగా చిత్తరవు ప్రతిమ కైవడి చిత్తమ్మును కల్పమడచి శరతర బుద్ధిన్నని వరి ఇంగిలీక మహిమ హేమింపనేర చిత్రపటము వ్రాసి చరచిన అని కూడా రాసి ఇంగిలీకాని చిత్తరువుల రంగులకు వాడే. వేమన కాలంలో ఆయుర్వేద దేశీయ వైద్యం ఎలా సాగినో కొంత తెలుస్తోంది. కుక్క గరచనేని కూయనీయక వట్టి పక్క చిరుగదన్ని పండబెట్టి నిమ్మకాయ తెచ్చి నెత్తిన రుద్దిన కుక్క విషము దిగును కుదురు నేను కుదురు వేము. నేడు కూడా పిచ్చి లేచిన వాళ్ళకి నెత్తి గొరిగించి ఘాట్లు పెట్టించి ఆ ఘాట్లలో నిమ్మరసం బాగా మర్దిస్తారు. కాంత సింధురంబు కడుపిత్తరోగి వనర మధువుతోడ వసగిన తనదు దేహబలము ధన్యమై గట్టె ఉళ్ళు కళ్ళు దిన్న నొగి తేటగాను ఉక్కు చూర్ణము దిన ఉడుగు క్షయం ఉక్కు కళ్ళ కన్న ఉర్వి కల్పము లేదు ఉక్కు శుద్ధి చేసి ఉంచి తినడు వారు ఉక్కు దిటవు వలె ఉండు జగ ఉక్కు చూర్ణము దిను తప్పగు కల్పము. ఈ పద్యాల శైలిని చూడగా అవి వేమనవని నేను నమ్మనంటున్నారు. ఇక పశువైద్యం ఎలా ఉండేది? దొమ్మ మాయు కొర అమ్మవారికి లిమ్మటండ్రి ఏమి దొమ్మ తెగులు అమ్మవారి పేరు అందరూ తినుటకా. వేమన కాలంలో గాజు కుప్పెలు గ్లాస్ చేస్తూ ఉండేవాడు. గాజు కుప్పెలో వెలుగు దీపం వంటం చేత ధనికులు గాజు గిన్నెల్లో దీపాలు వెలిగించేవాళ్ళు. శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో గాజు కుప్పెల కస్తూరికా జలం కన్నికారాంబ కైనించే గద్యమోటి అని. చంద్రశేఖర శతకం రాసిన కవి ఎవరో కాని బ్రాహ్మణుడి మాత్రం అని చేస్తోంది. అతడు నెల్లూరి వాడని భాషను బట్టి అర్థమవుతోంది.
అక్కడి బ్రాహ్మణేతరులను వాళ్ళ ఆచారాలను అతడు వెక్కిరించి హేళన చేశాడు. అతని కాలమేదో తెలియదు కానీ సుమారుగా 1700 ప్రాంతం వాడని ఊహించుకో. మన దేశంలో పొగాకు ప్రవేశపెట్టిన దేశం నాశనం చేసిన మహనీయులు పోర్చుగీసు వారు. క్రీస్తు శకం 1600 నుంచి 1650 ప్రాంతంలో ప్రవేశపెట్టబడింది ఇండియాలో పొగాకు అంటే టొబాకో. ఈ శతకంలో దాని ముచ్చట వచ్చినందున ఈ కవి 1750 నుండి 1650 నుంచి 1750 లోపలి వాడే. దగిడీల బాపల ప్రసిద్ధి సరే పొగనిప్పు కంట సోమాదువులింట పోయి బతిమాలితి మూడు నగళ్ళు మండుతై లేదని తిట్టే పాపపు కలిగం కలిగ్గం ఇంత పరాకా దుర్ధోయి రాదట ఇంద్ర సహ్యులు దురాత్ములు మూర్ఖులు చంద్రశేఖర్. మన చిన్నతనంలో పల్లెలలో భాగవత రామాయణ భారత పురాణాలు చదవటం చెప్పటం పల్లె ప్రజలు వినటం ఆచారం. ఈ శతక కాలంలో భాగవత రామాయణం గరుడ పురాణం చెప్పేవాడుగా అతని ప్రాంతంలో ఉండి ఉండాలి. గ్రామాల్లో జనులకు ధనికులకు గ్రామ ముఖ్యులు ఉచితంగా వినోదాలు ఏర్పాటు చేసేవారు. గ్రామ రెడ్డి ఏర్పాటు చేసిన దొమ్మరాటి ఆ కాలపు సర్కస్ మెడ్డుగా దొమ్మరెక్కగన మించిన ఇద్దె మరేడలేదు నా తెడ్డొక బాప నిద్దెబని తిట్టుదు మూర్ఖుడు చంద్రశేఖర్. బాపల విద్యలేవి కూడా దొమ్మరి విద్యతో సరిపోవని అర్థం. తందాన కథలు జంగం కథలని బుర్ర కథలని అంటారు. ఆ కథలు జనులకు చాలా ఇష్టమంగా ఉండే. ఇంటిని తిమ్మరాజు కథ, ఇంటిని ఇంటిని అంటే విన్నారు. ఇంటిని ఏర్ల కథా ప్రసంగములు ఇంటిని పాండులాలి ఇక ఇభమింటిని నాయకురాలి శౌర్యమే ఎప్పంటికి నంది వాక్కుమల మాండు చరిత్రల నామభాగ్యమే నంటికి కల్గునోయను అవజ్ఞుడు మూర్ఖుడు చంద్రశేఖర్. ఏర్ల కథ అంటే వీరుల కథ, నాయకురాలి శౌర్యం అంటే పర్నాటి వీర యుద్ధం, ఆర్వెల్లి అంటే నాయకురాలి చరిత్ర. పల్లె జనులకు బదులు నాటకాలు మరొక ఆనందకరమైన వినోదం. విశేషంగా భాగవత కథలు ప్రదర్శిస్తూ ఉండినందు నాటకాల వాడేవాణ్ణి భాగవతులు లేక భాగవతులు అనేవారు. రాతిరి సోస్తి ఏ సములు రమ్యముగా గురులాన మున్న వాగూతుల సంతెబాం అనగూడని తాపుములెల్ల చేసే మా పాతకురాలు రాధ పలపచ్చము రుక్మిణి శుద్ధికిష్టమంటి తిరుగాడటంచు వచయించును మూర్ఖుడు చంద్రశేఖర. దస్తుగా మొన్ననే బొరల దాసల చేత గడించి నాట్యం ఆడిస్తూ అంటెంచేత దాసళ్ళే ఎక్కువగా బయలు నాటకాలు ఆడిస్తూ ఉండేవాళ్ళని నాటికి నేటికి జాతరల పల్లె ప్రజలకు చాలా బెడ. అరిదిగ సూస్తి తీరములెన్నెన్నో ఆసగొనగ గొండ గంజగాంతర సరిక పంబలుడు తప్పెటలు కొముగాండ్లు సెండ్ల సంబరమది తెలుపు మింకొక ప్రభావము రంకుల రాటమెక్కెనే తిరిగిన సాటిరాదని నుతించును మూర్ఖుడు చంద్రశేఖర్. జాతరలో ఇవాళకి పై రెండు రంగులు రాట్నం. ఆ కాలంలో ఓనమాలు ఎక్కాలు కాగుడింతం ఇసుకలో దిద్దించి చెప్పేవారు. ఇవాళకి కూడా దాని ద్వారా చాలా చోట్ల ఉంది. పేర్లు రాయటం నేర్పిన తర్వాత పలక పట్టించేవారు. తర్వాత భాగవత భాగవతాలు చదివి ఆ ముచ్చటనే కవి కూడా చెప్పారు. నన్ను సరించే బాబు సిననాడు తమాసగ భాగవతంబు రామాన్నం అంటే రామాయణ భారతంబు తమామును కిందివి మందునిచ్చే నే నిన్ని సదుండగాని బహుజెత్తుము నోరిక వాపనాండ్లు నా కన్నుల లొజ్జటండ్రు పలుగాకులు మూర్ఖుడు చంద్రశేఖర. కిందివి ముందే వచ్చే నేలపై ఇసుకలో నేర్చుకుని చదవటానికి ముందే వచ్చే. బడికాలం తెల్లవారుజాము నుండే చీకటి ఉండగానే ప్రారంభమయ్యేది. గురువు వద్ద బరిగయో కొరడాయా ఉండేది. బడితంటలు మొదట వచ్చిన వాడి చేతిలో శ్రీకారం ఆ ఆయుధంతో వ్రాసి పంపి, రెండవ వాడి చేతిలో ఆయుధం ఊరక తాటించి చొక్కబెట్టి పంపి, మూడవ వాడికి ఒక దెబ్బ, నాలుగవ వాడికి రెండు, ఆ ప్రకారంగా ఆలస్యంగా వచ్చిన వాళ్ళని శిక్షించేవారు. చెలియ నఖాంకురాళి నెలనేలియ సైకముదాను చొక్కలునని విజయ విలాసంలో చేమకూర వెంకట కవి రాశారు. నక్షత్రాలు ఆమె గోళ్ల తడుపు ముందు రెండవ స్థానం పొందాయని కవి చమత్కారం. అలాగే వర్షానికి ఎండకు గొడుగులు పట్టుకునే ఆచారం కూడా ఉంది. కానీ ఇప్పటి బట్ట గొడుగులు కాకపో వాటికి తిరువాన్కూర్లో కొచ్చిన్లో వెదురు కట్టెకు తాటాకులను గుండ్రంగా ఛత్రీలాగా కట్టి వాడతారు. వాటినే కొడే అంట. ఆ పదమే మన గొడుగు పదం అంటంలో సందేహం లేదు. అయితే బట్ట ఛత్రీల వాడుక మన పూర్వీకులకు తెలియందేం కాదు. దేవతా విగ్రహాల ఊరేగింపు కాలంలో రాజుల ఊరేగింపులో కూడా 2 గజాల పొడవు కట్టెకు రంగుల పట్టు బట్టలతో క్షత్రియులుగా కుట్టి ఆడుతుండేవారు. 1700 ప్రాంతం వాడైన భాస్కర శతకకారుడు ఇలా రాశాడు. కులమున అక్కడక్కడ అకుంఠిత ధార్మికుడక్కడొక్కడే కలిగడుగాక పెందరును కల్గగనేరను చెట్టు పట్టుల కలుగన్నెత్తున గొడుగు కాసులు చూడగనాడనాడ పింపలరకు ఒక్కటొక్కటి నయంబుగ చేకురుగాక భాస్కర. ఆ కాలపు జనుల వేడుకలలో తోలు బొమ్మలాట కూడా. ద్విపద ప్రబంధాలు, వివిధాలైన పాటలు, తోలు బొమ్మలాటలు మన తెలుగువారిలో మొదటి నుంచి ఉన్నవే. ఇదివరకే చెప్పాను. కాలా ప్రాచీనుడైన పాల్కురికి సోమనాథుడు పండితారాధ్య చరిత్రలో భ్రమరాలు జాడముల్ భయనముల్ మెర రమణ పంచాంగ పేరని ఆడువ ప్రమద పురాతన పటు చరిత్రము క్రమముంద బహునాటకములాడు అమరాంగనలు దివినాడెడు మార్చి సమరంగన గడలపై ఆడెడువ ఈ వియద్గతి యక్షులాడెడు నట్టి భావన బ్రోకులపై ఆడువ భారతాది కథలు చీర మరుగున ఆరంగ బొమ్మల నాడించువ నాదట గంధర్వ యక్ష విద్యాధరాదులైన పాత్రల నాడించువ. భాస్కర శతకకారుడెవడో తెలియదు. అతని కాలంలో కూడా తోలుబొమ్మల వ్యాప్తి చెంది. ఇంచుక నేర్పు చాలక విహీనత చెందిన నా కవిత్వము మెంచు వహించని కథన మిక్కిలి ఎత్తన తోలుబొమ్మల మంచి వివేకి వారి తెరమాటున నుండి ప్రశస్త రీతి నాడించిన నాడవే జనుల డెందము నింపెవే ప్రీతి భాస్కర. భాస్కర శతకం జంట కవులు రచించారని కొందరు విమర్శకులు రాశారు. ఈ పద్యంలో నా కవిత్వం అన్న మాటతో ఆ కథ ఎగిరిపోయి. తెలుగుదేశంలో మరొక వినోద విశిష్టత ఉంది. అది విప్ర వినోదం. ఒక జాతి బ్రాహ్మణులు ఏదో క్షుద్ర దేవత ఉపాసనతో మంత్రతంత్రాలతోనూ చిత్రమైన గారడీ చేసేవారు. ఇప్పటికీ ఆ వినోదం చేసే బ్రాహ్మణులున్నారు. గుంటుపల్లి ముత్తరాజు అనే సర్దారు గోల్కొండ సుల్తానుల చివరి కాలంలో ఉండి అతడి గురించి ఒక చాటు సంతతమారగించునడ సజ్జన కోటుల పూజ చేయు శ్రీమంతుడు గుంటిపల్లి కుల మంత్రి శిఖామణి ముత్తమ మంత్రి దౌబంతియే బంతిగాక కడువంద గులాముల బంతులెల్ల నూల్బంతులు దుక్కిటెడ్ల నెడబంతులు విప్ర వినోది గారడీ బంతులు దొంగవాండ్ర ముడుబంతులు సొమ్ము ధరాతలం. క్రీస్తు శకం 1700 తరువాత తెలుగులో భూ వ్యవహారమంతా మహారాష్ట్ర పద్ధతిలో సాగినట్టుంది. అందుదానికి ఒక చాటువు ఉదాహరణ.
గురు యశస్శాలి అగునట్టి బంటుపల్లి మంత్రి నరసింగరాయ సన్మందిరము ఒకనాటి వ్యయంబగు తక్కినట్టి దేశ పాండ్యాల యొక్క ఏటి ప్రాసన దేశముఖు దేశ పాండ్యాల నియామకం మహారాష్ట్ర పద్ధతి. పెమ్మయ్య సింగరాజు అనే అతడు ప్రౌఢదేవరాయల నాటి వాడు అయి ఉండొచ్చు. ఎందుకంటే అతని కాలం నాటికి మన హిందూస్థానంలో మిరపకాయలు రాల. వాటిని క్రీస్తు శకం 17 ప్రాంతంలో అమెరికా నుండి తెచ్చి మన ప్రాంతంలో వాడేవారు. పెమ్మయ్య సింగరాజు గురించి ఒకసారి మిరియము లేని కూర మెచ్చు నెరుంగని వాని ఈ విషయాన్ని బట్టి కూడా 1600 తర్వాత మిరపకాయలు మన దేశంలో వ్యాపించాయని అర్థమవుతుంది. తెలుగుదేశంలో కొంత భాగం సముద్ర తీరంలో ఉండటం చేత ప్రాచీన నుండి గొప్ప వ్యాపారం జరిగింది. కానీ మన సమీక్షా కాలంలో దేశం అరాచకమై ఉన్నందున వ్యాపారం రక్షణ లేదు. గోలకొండ రాజ్యం పడిపోయింది. కర్నూలు కడపలలో ఆఫ్ఘన్ నవాబులు రాజ్యం చేశారు. దక్షిణాన ఆర్కాట్ నవాబులు వచ్చారు. ఉత్తర సర్కారులో ఇంగ్లీషు ఫ్రెంచి వాళ్ళు వ్యాపారంతో పాటు యుద్ధాలు కూడా చేస్తున్నారు. తెల్లవారు వ్యాపారం చేసిన చోట మన దేశ వ్యాపారం నాటి నాటికి ముందు పడటం లేదు కదా. క్రీస్తు శకం 16 12లో 11లో ఇంగ్లీష్ వాడు మచిలీపట్నంలో ఫ్యాక్టరీ పెట్టి అప్పుడు మచిలీ బందర్ బట్టలు బాగా ప్రసిద్ధి చెంది ఉన్నాయి. ఇంగ్లీష్లోని మజ్లిన్ అనే పదం మచిలీ నుండే వచ్చింది. గోల్కొండ రాజ్యం అన్నప్పుడు అక్కన్న మాదన్న ఆశ్రయి వాళ్ళకి నజరానాలిచ్చి బహుమానాలిచ్చి ఇంగ్లీషు వాడు మద్రాసుతో వ్యాపారం చేశారు. గోల్కొండ పడిపోగానే ఔరంగజేబు నుండి మద్రాసులో మసూలాలు, మోటుపల్లిలో, విశాఖలో ఉన్న తెలుగు తీరపు మరికొన్ని స్థలాలలో కౌలు పద్ధతిపై వ్యాపారం చేసుకోవటానికి ఆర్డర్ పొందారు. తెలుగు సీమ మొత్తం భారతదేశంలో వజ్రాల గని అని ప్రఖ్యాతి పొంది గోల్కొండ రత్నాలు యూరోపులో ఉండేంత మారుప్రోగాయి. కానీ నిజంగా గోల్కొండ పట్టణం చుట్టూ ఎక్కడా రత్నాలు లేవు. గోలకొండ నుండి దక్షిణంగా 5 రోజులు ప్రయాణిస్తే కృష్ణా తీరంలో రావులకొండ అనే చోట వజ్రాల గని ఉందని ఆ కాలంలో సంచారం చేసిన టావర్నియర్ అనే తెల్లాడు రాశారు. అప్పుడందు 60,000 మంది గనిలో పనిచేస్తున్నట్టు కూడా రాశారు. కృష్ణా తీరంలో పుల్లూరు అనే చోట రత్నాల గని 1530 4లో కనిపించి అక్కడనే కోహినూరు వజ్రం దొరికింది. ఈ కొల్లూరు ప్రఖ్యాతి ఎక్కువై ఒక శతాబ్దంలోనే అక్కడ గనులు మూతపడి అప్పటి వైభవం తరువాత శైథిల్యం గురించి జనుల్లో ఒక విచిత్రమైన కథ ఒకటి బయలుదేరి కొల్లూరు పట్నం వలె వెలిగిపోయింది అనే సామెత. దాని పుట్టిన కథ ఏమిటంటే, కొల్లూరు పట్నంలో ఒక దేవుడు వెలిశాడు. ప్రతిరోజు ప్రతి జనుడు ధాన్యాన్ని మాత్ర తన మూత్రముతో తడిపి ఆ దేవతా విగ్రహంపై వేస్తే అవన్నీ రత్నాలై రవ్వలైపోయాయి. మూత్రంతో ధాన్యాన్ని తడిపి దేవతా విగ్రహం మీద వేయాలి. అందరూ ఆ క్రియ చేస్తూ వేడుకలు చేస్తున్నారు. ఆ పట్టణంలో ఒక పేద బాపడు, అందరిలాగా నువ్వు కూడా చేసి సుఖపడరాదా అని అతని భార్య తొందరపెట్టు. ఏమైనా కానీ నేను ఆ తుచ్చ పని చేసి అపచారం చెయ్యనని ఆ శిష్యుడన్నాడు. ఒకనాటి మధ్యరాత్రి మరొక వృద్ధ బ్రాహ్మణుడు ఆ పేద బాపని కుటుంబ సహితంగా పట్టణం బయటకు పిలుచుకుపోయి, అదిగో కొల్లూరు పట్టణ వైభవం చూపు అని దగద్దిగతంగా మండుతుండే కట్టడాన్ని పట్టణాన్ని వాళ్లకి చూపించా. అది కొల్లూరు పట్టణం లాగా వెలిగింది అనే కథ. ఈ కథ నిజంగా వజ్రాల గనికి సంబంధించిందని పైనే చెప్పబడింది. హైదరాబాదు నుండి మచిలీ బందరుకు పోయే దారిలో పరిటాల కలదు. అది బందరు నుండి 50 కిలోమీటర్ల దూరం. అందులోనూ ఉస్తిపల్లి జగ్గయ్యపేటలో రత్నాంగగారుండ. హైదరాబాదు నగరానికి 30 మైళ్ళ దూరంలో, శంషాబాదు 20 మైళ్ళ దూరంలో ఉన్న నర్కోడాలో నిజాం రత్నం అనేది దొరికి అది 375 క్యారెట్ల బరువు. దాని వెల 2,20,000 పై ప్రదేశాల్లో కాక కర్నూలు జిల్లాలోని రామళ్ళ కోటలో రవ్వలు దొరికే. రవ్వల కోటయే రామళ్ళ కోటయుండొచ్చు. రాయలసీమలో వజ్ర కరూర్ అనే గ్రామం, అక్కడ కూడా వజ్రాలు దొరికి. ఇవాళకి అక్కడ తలువు వర్షాలు కురవగానే వరద పోయిన తావులలో ప్రదేశాల్లో రత్నాలకై వెదుకుతూ ఉంటారు. వారికి అప్పుడప్పుడు రత్నాలు ఇప్పటికీ దొరుకుతూనే ఉంటాయి. ఇప్పుడు ఈ ప్రదేశాల్లో ఎక్కడా గనులు లేదు. గుత్తి వద్ద మునిమడుగులో కూడా రత్నాలు గనుగు. వేణుగోపాల శతకంలోని అవనీశ్వరుండు మందుడైన అర్ధుల కయ్యవద్దని వద్ద దివాను చెప్పు. మనిషి ఒకడు చెప్పు బకిషి ఒకడు చెప్పు తరువాత ముజుందారు చెప్పు తల తిప్పుచు శరస్తా చెప్పు వెంటనే కేలు మొగిడ్చి వకీలు చెప్పు దేశ పాండ్యా తాను తినవలెనని చెప్ప మత పద్ధి చెవిలోన మొనసి చెప్పు అనే పద్యంలో పై పదాలను బట్టి నవాబుల ప్రభుత్వం బాగా తెలుగు సీమలో పాదుకొన్నదని అర్థమవు. ఈ శతకకారుడు తన కాలపు తెలుగు క్షత్రియులు వర్ణించారు. వాళ్ళు రాజులు రాచవారు అయి ఉంటారు. కొండ నిగల్ తలగుడ్డలు పాకోళ్ళు సర్వవస్త్రములు బొజ్జలు కఠాలు కాశకోకలు గంపెడేసి దందెములు తలవారు జలతారు డాలువారు సన్నపు తిరుతోర్ణ చిన్నెలు కట్టాలు జొల్లు వీడములు వల్లెవాడు దాడీలు పెదురాకు సరహ సొగసు కోట్లు అంతకు దొరగార్లంటంచు పేరు సమరము జొచ్చి రొమ్ము గాయమున వచ్చి శత్రువుల దృంచనేరని క్షత్రియులకు నేల గాల్ప ఆ పట్టి ఎమ్మె తెల్ల వంకర పాగాల వలపు ముచ్చెల జోడు చెవి సందు కలములు జేరుమాడు నిగాళ్లపై పెంచె బాగైన దోవతున్ జిగి తరంగంబు పార్సీ మొహర్ చేపల వలను పుస్తీ మీసములు కలందాన్ పెట్టెయును పెద్ద దస్త్రము సొగసుగా దొరవద్ద తగినట్లు కూర్చుండి రచ్చగాండ్రకు సిఫారసులు చేసి కవి భటుల కార్యముల విఘ్నములు చేయి రాయ కల్పిండములు తినువాయప్ప. ఆ కాలంలో కొన్ని కులాలను ఆ కులాలను ఆశ్రయించే బతుకుతున్న మరి కులాలను ఆడిదం సూరకవి తన రామలింగేశ్వర శతకంలో ఇలా జంగాల పాలు దేవాంగుల చిత్తం విత్తం కాపు విత్తము పంబకానిప బలిగీల విత్తంబు పట్టెదాసరిప గొల్ల విత్తము చిచ్చు విచ్చు గుంటిప వ్యాపారి విత్తంబు వారకాంతలప కల్జు విత్తము రుంజకానిప పరజాల పాల్ శిస్తు కరణాల పాలు గుర్జరుల విత్తంబు తస్కరులప కవుల కీగత జాతి ఒక్కటియు లేదు. వితరణము వైశ్యులకు పెండ్లి వేళ కల పొంగు బరచిలి నృపాలకులా కూటిక రామలింగేశ రామచంద్రపుర నివాస. పంపకాడు అంటే కొమ్ము పట్టేవాడు, కల్జు అంటే రుంజ వాయించేవాడు భవనీడంట. అడిదం సూరకవి కాలంలోనే పూర్వాచారాలన్నీ మాసిపోతూ వస్తున్నాయని కవి వాక్పోయి. అగ్రహారములు నామావశిష్టములై మాంద్యంబులన్నీ మంటగలిసి భక్ష్యంబున దుంటి పటికట్టు దప్పెను. బుధజనంబు రాకపోకలుడికి వర్షాసనంబులు వరద పాలైపోయి మలవతీవల్ ప్రజలు మాసి చని నశించిపోయి వంటరులు తుస్కరులు గజ తురంగములు తాకట్టుబడి ధార్మిక స్థానములకిట్టి తల్లుగుట్టే కఠిన చిత్తుని రాజ్యాధికారి చేసి ఇంత పీడించేవి సత్కవీంద్ర కోటి. క్రీస్తు శకం 17 నుంచి 1700 నుండి ఆంధ్రుల రాజకీయ పతనం అయ్యిందని చెప్ప. దక్షిణ దేశంలో రఘునాథరాయల కాలంలో 1640 1614 నుంచి 1214 1614 1633 వరకు తంజావూరులో ఆంధ్ర గొప్పతనం నిలబడి అతని కాలంలో తెలుగువారిపై మహమ్మదీయుల అక్రమాలు కానీ యుద్ధాలు కానీ సాగల. వాళ్ళని రఘునాథుడు ఓడించి ఆంధ్రుల సృష్టిని కల్చర్ని మరికొంతకాలం నిలిపి అతని కాలంలో దక్షిణ తెలుగు యక్షగానాలు చాలా వృద్ధిలోకి వచ్చాయి. నాటకాలు, నాట్యకళ, సంగీత కళ ప్రశస్తి కింద. ఇతర ప్రాంతాల్లో తెలుగువారు తమ పూర్వులు నిర్మించిన శిల్పాలను పోగొట్టుకున్నారు. కానీ తంజావూరు ప్రాతవి నిలపటమే కాక రఘునాథరాయలు చక్కని శిల్ప సౌందర్యం కల దేవాలయాలు, రాజభవనాలు, కోటలు నిర్మింపజేశారు. అతడు సంగీత విద్యానిధి. అతడు ఒక కొత్త వీణే కనిపెట్టాడు. దాని పేరు రఘునాథ మేళ. ఆంధ్ర సరస్వతి ముత్యాల శాలలో అక్కడ నాట్యమాడినప్పుడు ఈ విధంగా సంగీతాలు, కవిత్వాలు, శిల్పం తంజావూరులో వృద్ధి చెందాయి. కానీ అతని కుమారుడి రాజ్యం తంజావూరు స్వాతంత్రం కూడా మట్టిలో కలిసి. మన సమీక్షా కాలంలో ముసల్మానుల నీడ తెలుగు వాళ్లపై బాగా పడి ఆనాటి కవుల జీవితాల్లో పార్సీ పదాలు ఎక్కువ. క్రీస్తు శకం 1700 తర్వాత తెలుగువారి పతనం పూర్తయిపోయి ఆ తర్వాత చిల్లర పాలేగాళ్లే మనకు మిగిల. వాళ్ళ దర్జా ఎంతటిదో అంత మేరకే మన కళలన్నీ నిలిచాయి. ఈ విధంగా ఆంధ్రదేశ సాంఘిక చరిత్ర స్థితి 1600 నుంచి 1757 వరకు ఉన్నాయని స్థూలంగా చెప్పచ్చు. ఏడవ ప్రకరణం క్రీస్తు శకం 1757 నుండి 1857 వరకు. విషయాలు రేపు తెలుసు.